అన్నప్పుడు ఎప్పుడు బయలు ఫారము, అప్పుడు బయలు
నీ ఎద్దులు మామ అనుమా ఇది నువ్వే ఎద్దులు నువ్వే ఏడే సూర్య నీ పూగో తీసుకొస్తాను
మేతున్నప్పుడు అన్నాయిలే చూడలేవా? ఉండా తీసుకురాపో. ఏ తీసి ఎక్కడ పెడతావు వాటిని?
తీస్తున్నా
నువ్వు నువ్వు ఏమన్నా వీడియో పెట్టానంటే మకాలు బండి మకాలు బాగా
యూట్యూబ్లో నేల పడతలే. ఫ్రెండ్స్, మా ఊర్లోనైతే ఈరోజు పండగ, మళ్ళీ ఎద్దులనైతే ఇలా అలంకరణ చేయడం జరిగింది. మీ ఊర్లో ఎన్నో తారీఖు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అట్లా పడుతుందా? అట్లా చెప్తే పడుతుందా?
మన బీలంగ్ అన్నగారి ఎద్దులు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. అలాగే
దానికి పెట్టలేవు కానీ
అతను దానికి పెట్టడము అంటే తిన్నాక భుజానికి గట్ల వచ్చేది అనుకుంటున్నాను.
నెమ్మది దీన్ని చూస్తేగానే సబ్స్క్రైబ్ అవుతుంది. దీన్ని బాహుబలి ఉన్నట్టు ఇది ఇది మన బ్లాక్ టైగర్ బాలే మన
కదా
ఏ లేట పోతుంది లేదు.
ఏదో ఫుర్రు ఫుర్రే ఫుర్రు చూడండి.
పుర్ర ఫ్రెండ్స్, ఇవైతే శ్రీకాంత్ అన్న గారి ఎద్దులు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీనికి పెట్టావు, కళ్ళకు పెట్టావు, దీనికి కళ్ళకు పెట్టావు.
అలాగే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
అవి నన్ను పెట్టింది అట్లా భుజాలకి అది అది
దీన్ని పెట్టి
ఉదాహరణ చేసి సింగారం చేసలేవు సింగారం
మూడు దానాన్ని
దీనికి కాడికి పెట్టలేవు, కాడికి పెట్టలేవు దీనికి, భుజానికి భుజానికి
వేరా దానికి దాని లెక్క దాని లెక్క పెట్టారు. దాని లెక్క పెడితే బాగుంటుంది పుడతాయి. ఏ మూత పట్టిన మళ్ళీ లేకుండా ఉండుతుంది.
అట్లా బెల్ట్ కూడా తెచ్చింటే వెనక్కి సింగారం వద్దన్న అవుతుంది
అట్లా తెచ్చుకుంటే ఉంటుంది. లేకన్నా నల్లదారం తెచ్చుకుని రోజు అటు ఇటు తెరిపేసితే
నలదాలు తెచ్చినా వెనక్కి నా దుబ్బన తెప్పించుకునేటారు నువ్వు. బుర్రు బుర్రు పట్టుకుంది.
మ్యాథ్ తినిన దానికే ఎట్లా దానేసిన దానికే
మేత గాన మేత రెండు
దాని ఎత్తున ఎప్పుడు వాళ్ళకి కొన్ని వాళ్ళకి ఎత్తున్నావా? కొట్టు అయ్యల్లా మరి నా మడలే నీ ఏం పెట్టాల.
ఎక్కడప్పా బాబు నువ్వు జల్ది రా పోలే.
తేపో మరి జల్ది గజలే.
పట్టుకోక మసం పట్టుకోను. ఏమన్నా అంటారు ఏమన్నా దానికే కడదాం తిరుపతి
నీ ఇష్టం అంటే గెండి గెండిస్తుంది ఏమన్నా.
ఏయ్ రానిదబ్బో
ఇది యాదరు దగ్గరికి
అదేమన్నా అంటదా?
ఇటు రాలే జల్ది ఇది పట్టుకో.
గెంటిస్తుందేమో కాలు.